నమస్తే, శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. 2024లో రాహు కేతువుల ప్రభావం ద్వాదశ రాశులపై ఎలా ఉంటుందో చూద్దాం. మన రాహుకేతువుల ప్రభావం మూలంగా ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, సంతానంలో కానీ, ఏ వ్యవహారంలో అయినా సరే ఈ ఇద్దరు ఇప్పుడున్నటువంటి స్థితిలో, అంటే మేషంలో రాహు, కన్యలో కేతువు ఉన్నాడు. ఇలా ఉన్నప్పుడు ఈ గ్రహాల మూలంగా మిగతా రాశులపై ఎలాంటి ప్రభావం ఉంటుందో చూద్దాం. ఎందుకంటే రాహుకేతువులు రెండు కూడా చెప్పాలంటే సూర్యుడిని చంద్రుడిని కూడా మింగగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి గ్రహాలు రాహుకేతువులు. అంతేకాదు, ఇవి ఏ స్థానంలో ఉన్నాయో, ఏ గ్రహాలతో కలిసి ఉన్నాయో వాటి శక్తిని వాటిలాగా ఇవి ప్రభావం చూపేటువంటి స్థితి కూడా మనకు కనిపిస్తుంది. ఇక రాహు అంటే వ్యాపకత్వానికి, అలాగే కొన్ని మోసపూరితమైనటువంటివి, అలాగే కొన్ని విదేశీ ప్రయాణాలకు, ఇలా రకరకాలుగా చేస్తే కేతు అంటే యోగాన్ని ఇస్తుంది అని చెప్తాము. ఆ యోగము ఒక ఆధ్యాత్మిక చింతనతో కూడినటువంటి యోగాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. మరి ఇలాంటి ఈ రెండు గ్రహాలు ఈ రెండు స్థానాల్లో ఉన్నప్పుడు ద్వాదశ రాశులకు ఎలా ఉంటుందో చూద్దాం. దీనివల్ల మనకి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, ఏ రాశి వారికి ఎలా ఉంటుంది, ఏ రాశి వారికి ఏ రకమైనటువంటి పరిహారం చేసుకోవాలో తెలుసుకుంటే మంచిది. రాహుకేతువులు మేషంలో రాహు ఉండి కేతువు కన్యలో ఉన్నప్పుడు ఈ జనవరి 2024 నుండి డిసెంబర్ 31, 2024 వరకు ఈ రాసుల్లో రాహుకేతు ఉన్నప్పుడు మిగతా రాసుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశి వారికి ద్వితీయంలో కేతువు, అష్టమంలో రాహు. ఇలా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది ఈ సంవత్సర కాలానికి అని కనుక చూసినట్టయితే మంచి ధనం, అదృష్టం, అలాగే మంచి మీరు అనుకున్నది అనుకున్నట్టుగా మీకు నచ్చినటువంటి పార్ట్నర్తో వివాహం, అలాగే ప్రేమ విషయాల్లో ఉన్నటువంటి వారికి కూడా ప్రేమ ఫలించేటువంటి పరిస్థితి, మీ మాటకు విలువ పెరిగేటువంటి పరిస్థితి, చేస్తున్నటువంటి పనుల్లో ఆదాయం పెరిగేటువంటి ఒక మంచి ఆలోచన విధానం. రాహు ఎనిమిదిలో ఉండడం వల్ల చక్కటి ధనాన్ని అయితే ఇస్తాడు. కొన్ని కొన్నిసార్లు ఈ ధనాన్ని ఇవ్వడం ఎంతవరకు మోసపోయేటువంటి పరిస్థితి ఉంది. మనం ఇక్కడ పెడితే బాగా డబ్బు వస్తుంది అని కొన్ని చోట్ల మనం పెట్టుబడులు పెట్టడం ఇలాంటివి చేసినప్పుడు వీటిని కొద్దిగా ఆచితూచి ఆలోచించి చేయాల్సినటువంటిది. ఎక్కువ లాభాలు వస్తాయి కదా అని బాగా ఆశకు పోయినప్పుడు ఈ పరిస్థితి ఉంటుంది. కాబట్టి రాహు అక్కడ ఉన్నాడు కాబట్టి కొద్దిగా మోసపోయేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉంచి మీ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే మంచిది. పేరుకు ఈ ఇంకొక కొంచెం ఇబ్బంది ఏంటంటే రాహు అక్కడ ఉన్నప్పుడు మనకు మన పేరు అంటే అవమానాల పాలయ్యేటువంటిది, అప్రతిష్ట పాలయ్యేటువంటి కొన్ని పరిస్థితులు అయితే ఉంటాయి. అనుకోని తగాదాలు వచ్చేటువంటి సరి చేస్తూ ఉంటుంది. సో ఇవన్నీ ఎలా వస్తాయంటే ఆర్గ్యుమెంట్స్ చేయడం వల్ల జరిగేటువంటి పరిస్థితి కనుక రాహు నుండి మనకు వీటితో పాటు ఈ కోపము, వీటన్నిటితో పాటు ఇంకేదైనా చేయాలి చేయాలి అనేటువంటి తపంతో ఉండి ఆ సమయానికి భోజనం అది చేయకపోవడం వల్ల అనారోగ్యం వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి కొద్దిగా ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉంటూ మనల్ని మనం అంటే మాట్లాడేటప్పుడు కానీ ఆలోచించేటప్పుడు కానీ మోసపోకుండా మంచి యోజనతో ఒక ప్రణాళిక వేసుకుంటే ఇబ్బందులు లేకుండా ఉంటాయని చెప్పచ్చు. సింహరాశి వారికి ద్వితీయంలో కేతువు, అష్టమంలో రాహు ఇలా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది ఈ సంవత్సర కాలానికి అని కనుక చూసినట్టయితే మంచి ధనం, అదృష్టం, అలాగే మంచి మీరు అనుకున్నది అనుకున్నట్టుగా మీకు నచ్చినటువంటి పార్ట్నర్తో వివాహం, అలాగే ప్రేమ విషయాల్లో ఉన్నటువంటి వారికి కూడా ప్రేమ ఫలించేటువంటి పరిస్థితి, మీ మాటకు విలువ పెరిగేటువంటి పరిస్థితి, చేస్తున్నటువంటి పనుల్లో ఆదాయం పెరిగేటువంటి ఒక మంచి ఆలోచన విధానం. రాహు 8లో ఉండడం వల్ల చక్కటి ధనాన్ని అయితే ఇస్తాడు. కొన్ని కొన్నిసార్లు ఈ ధనాన్ని ఇవ్వడం ఎంతవరకు మోసపోయేటువంటి పరిస్థితి ఉంది. మనం ఇక్కడ పెడితే బాగా డబ్బు వస్తుంది అని కొన్ని చోట్ల మనం పెట్టుబడులు పెట్టడం ఇలాంటివి చేసినప్పుడు వీటిని కొద్దిగా ఆచితూచి ఆలోచించి చేయాల్సినటువంటిది. ఎక్కువ లాభాలు వస్తాయి కదా అని బాగా ఆశకు పోయినప్పుడు ఈ పరిస్థితి ఉంటుంది. కాబట్టి రాహు అక్కడ ఉన్నాడు కాబట్టి కొద్దిగా మోసపోయేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉంచి మీ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే మంచిది. పేరుకు ఈ ఇంకొక కొంచెం ఇబ్బంది ఏంటంటే రాహు అక్కడ ఉన్నప్పుడు మనకు మన పేరు అంటే అవమానాల పాలయ్యేటువంటిది, అప్రతిష్ట పాలయ్యేటువంటి కొన్ని పరిస్థితులు అయితే ఉంటాయి. అనుకోని తగాదాలు వచ్చేటువంటి సరి చేస్తూ ఉంటుంది. సో ఇవన్నీ ఎలా వస్తాయంటే ఆర్గ్యుమెంట్స్ చేయడం వల్ల జరిగేటువంటి పరిస్థితి కనుక రాహు నుండి మనకు వీటితో పాటు ఈ కోపము, వీటన్నిటితో పాటు ఇంకేదైనా చేయాలి చేయాలి అనేటువంటి తపంతో ఉండి ఆ సమయానికి భోజనం అది చేయకపోవడం వల్ల అనారోగ్యం వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి కొద్దిగా ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉంటూ మనల్ని మనం అంటే మాట్లాడేటప్పుడు కానీ ఆలోచించేటప్పుడు కానీ మోసపోకుండా మంచి యోజనతో ఒక ప్రణాళిక వేసుకుంటే ఇబ్బందులు లేకుండా ఉంటాయని చెప్పచ్చు. రాహు కేతువులు ఈ రెండు గ్రహాల మూలంగా మనకు కొంచెం ఇబ్బంది కలిగించేటువంటివని, రాహుకేతువుల మధ్యలో గనక గ్రహాలను ఉంటే మనకు సర్పదోషం ఉందని ఇలాంటివన్నీ మనం వింటూ ఉంటాం. అసలు వీటి వల్ల అంటే ఇబ్బందులైతే కలుగుతాయని మనకందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ ఇలా ఒకవేళ ఈ రాహుకేతువుల వల్ల యోగాన్ని కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది కొన్ని రాశులకు. ఆ యోగంతో పాటు ఎవరికైనా ఇబ్బంది కలిగితే మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాన్ని కనుక చూసినట్టయితే ముఖ్యంగా ఉలువలు మినుములు ఇవి దానం చేయడం, రాహుకేతుల జపం లేదా సుబ్రహ్మణ్య స్వామి నాగదేవుడి గుడికి వెళ్ళడం, పుట్ట దగ్గరికి వెళ్ళడం, ఇలాంటివన్నీ కూడా మంగళ శుక్రవారాల్లో కనుక మీరు వెళ్ళి పుట్టలో పాలు పోయడం కానీ, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడం కానీ, ఇంకా ఇవి కాకుండా ఎవరైనా కొద్దిగా వెళ్ళగలిగి ఉండి లేకపోతే అటు శ్రీకాళహస్తికి దగ్గరలో ఉన్నట్టయితే కూడా శ్రీకాళహస్తిలో రాహుకేతువులకి పూజ చేయించుకోవడం అనేటువంటిది కనుక చేసినట్టయితే ఏ రకమైన చిన్న ఇబ్బంది ఉన్నా కూడా అది పూర్తిగా తొలగిపోతుంది అని చెప్పొచ్చు. కాబట్టి అలాంటి ఇబ్బందులు లేకుండా మీరు ఈ పరిహారాలని చేసుకుంటూ సుఖంగా ఆనందంగా ఉండాలి. ఇప్పటి వరకు మీరు తెలుసుకున్నటువంటి ఈ రాశి ఫలితం ఎలాంటిది అంటే గోచార రీత్యా అంటే జన్మజాతకంలో మనకున్నటువంటి గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి వాటిని బట్టి ముఖ్యంగా కనిపిస్తున్నప్పటికీ కొంతవరకు మనకు మన జన్మజాతకం తెలియదు, లేదా ఈ వారం వరకే కదా అనుకున్నప్పుడు గోచార రీత్యా మనం చూస్తూ ఉంటాం. గోచార రీత్యా ఉన్నటువంటి వాటిని ఎగ్జాక్ట్గా యాక్యురేట్గా లేదు అనడానికి వీల్లేదు. ఎందుకంటే కేవలం 30 to 40% వరకే మనకు ఇది ఫలితం కనిపిస్తుంది. మనకు జన్మజాతకంలో కూడా ఈ గ్రహాలు ఇలాంటి పరిస్థితిలో ఉంటే అప్పుడు మనకు 100% కనిపిస్తుంది. లేదంటే 30 to 40 మనకు ఈ ఫలితాలు కనిపిస్తాయి. మరి 30 to 40 ఉన్నప్పుడు ఎందుకు తెలుసుకోవాలి అంటే దీనివల్ల కూడా ఏదైనా మనకి అంటే ప్రయాణాల వల్ల కానీ, లేకపోతే ఏదైనా ఆర్థిక ఇబ్బందులు కానీ రాబోతున్నాయి, లేకపోతే ఏదైనా ఆనందకరమైన విషయం రాబోతుంది అన్నప్పుడు దాన్ని ముందుగా తెలుసుకున్నప్పుడు రాబోయే కష్టాన్ని అడ్డుకోవడానికి కానీ, రాబోయే అనారోగ్యాన్ని తట్టుకోవడానికి కానీ మనం చేయవలసినటువంటి పరిహారాలు ఏమైనా ఉంటే చేసుకోవడానికి వీలుగా మనము ఇలా ముందు తెలుసుకోవడం అనేటువంటి పద్ధతి. ఏది ఏమైనా మనం ఈ చిన్న పరిహారాలు చేసుకున్నప్పుడు అందరికీ ఆనందంగా ఉంటుంది, సుఖంగా ఉంటుంది. జీవితకాలంలో కష్టం అనేది తప్పకుండా ఉంటుంది. అయినప్పటికీ ఆ కష్టాన్ని ఈజీగా మనం బయటపడేటువంటి ప్రయత్నమే ఈ గోచార రీత్యా మనం చెప్పుకునేటువంటి ఫలితాలు. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనం ఉండాలి, అందరం ఆనందంగా ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.